చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు బీసీ కాలనీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీలో భాగంగా కళ్లు గీత కార్మికుడికి పెన్షన్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అందజేశారు వారి పరిస్థితిని చూసి ఇద్దరు మనవరాళ్లు రక్షిత హేమ ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మిషన్ వాత్సల్య పథకం కింద ఒక్కొక్కరికి ప్రతి నెల నాలుగు వేల చొప్పున ఇద్దరు ఆడపిల్లలకు మొత్తం ఎనిమిది వేలు పద్దెనిమిది సంవత్సరాల నుండి వరకు వారికి అందించేలా ఆదేశాలు జారీ చేశారు

ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది ఇద్దరికి కలిసి నలభై ఐదు వేలు వస్తుంది ఓపెన్ చేయండి ఆ అమ్మాయితో రెండు లక్షలు ఈ అమ్మాయికి రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి ఇది నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటారమ్మా చేయమంటానమ్మా చెప్పా కదా ఇప్పుడు చేద్దాం ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్ పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేస్తాను నేను చదివిస్తాను అది అది రద్దు చేస్తారు మరి చేస్తారు అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివిచ్చు చదివించేసింది లైఫ్లో సెటిల్ అయిపోతారు అది చేయించండి ఓకే ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికీ అదే అవుతుంది వీళ్ళ పిల్లల్ని సెర్చ్ చేసి చెప్తాను రామ్ రెండు ఆవులు బట్టి రెండు ఆవులు బట్టి ఇయమంటారమ్మా పెంచుకో సరిపోతుంది రెండు సరిపోతాయి కదా రెండు రెండు చేయమంటా రెండు కూడా ఇచ్చేసాను రామ్ తీసుకున్నావు తీసుకున్నావా

ఎస్ఎస్ మార్పు పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన నెల్లూరులో శాంతి స్వీట్స్ పక్క సందు గేట్ సెంటర్ జీకే స్పెషాలిటీ హాస్పిటల్ మార్చబడినది గత పది సంవత్సరాలుగా మన నెల్లూరు జిల్లా నందు ఐదు పైగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా పోల్టబుల్ ఐఓఎల్ తో ఫ్యాకో ఆపరేషన్ చేయబడును శాంతి స్వీట్స్ పక్క సందు ವಿಜಯ ಮಹಲ್ ಕೇಕ್ ಸೆಂಟರ್ ನೆಲ್ಲೂರು